హాయ్ అండి, నేను మీ suresh. ఇప్పుడు మనం rajahmundryలోని యూపీ ఫర్నిచర్ షోరూంలో ఉన్నాం. ఇక్కడ చాలా షోరూమ్లు, ఫర్నిచర్ షోరూమ్స్ అయితే మనం చూస్తుంటాం, కానీ ఇక్కడ వుడ్ వర్క్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. సో మా ప్రేక్షకులు అది చూపించాలనే ఉద్దేశం మీదట మేము ఇక్కడ రావడం జరిగింది. సో చూస్తున్నారుగా మీరు ఇక్కడ దేవుడి మందిరం. ఈ యొక్క దేవుడి మందిరానికి సంబంధించి ఇదొక్కటేనే కదండి, చాలా చాలా అసలు చాలా ఐటమ్స్ అయితే మనకు ఉన్నాయి. ఈ వర్క్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది, వర్క్ అయితే చాలా బాగుంది. సో అసలు ఈ వివరాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ వాళ్ళు అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి మేడం గారు,
Hi sir.
ఇక్కడ అసలు మీ దగ్గర చాలా డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంది ఇక్కడ.
అవును సార్.
అసలు ఏంటి మీ యొక్క కాన్సెప్ట్ ఏంటి? ఇది దేవుడి మందిరాలు అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, అసలు ఏంటి ఒకసారి మాకు చెప్పండి.
యాక్చువల్గా మనది వచ్చి యూపీ ఫర్నిచర్ సార్, హ్యాండీక్రాఫ్ట్. మొత్తం ఇది ఏంటంటే చేతి చెక్కుడే. మన దగ్గర మిషన్ క్రాఫ్ట్ అనేది ఏమి ఉండదు, మొత్తం హ్యాండీక్రాఫ్టే.
I see,
ఇది వచ్చినప్పటికీ యూపీ సార్, ఉత్తరప్రదేశ్ సహరన్పూర్ నుంచి మెటీరియల్ వస్తుంది మనకి. ఇది ఏంటంటే చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు ప్రతిదీ కూడా ప్యూర్ బర్మాటెక్ తోనే రెడీ అయ్యి ఉంటది.
okay.
మన దగ్గర లైఫ్ టైం గ్యారంటీ వుడ్ తోనే కస్టమర్ కి ప్రొవైడ్ చేస్తూ ఉంటాం.
లైక్ ఏ వుడ్ ఉపయోగిస్తారు మీరు?
Burma teak sir, Burma teak.
పర్మాటెక్. Okay, ఒకసారి మా ప్రేక్షకుల కోసం మీ దగ్గర ఉన్న దేవుడి మందిరాలు అన్ని చూపిస్తాం, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ఒక్కో దాని గురించి.
Sure sir, okay sir, okay.
So madam, ఇక్కడ ఫస్ట్ మందిరం దగ్గర మొదలు పెడదాం.
అవును సార్. అది వచ్చినప్పటికి 2 ఫీట్ సార్. ఆ 2 ఫీట్ ఏంటంటే మనకి మందిరంలో 2 డిజైన్స్ ఉంటాయి సార్. ఒకటి విత్ డోరు, ఒకటి వితౌట్ డోరు.
I see, okay.
మీకు మీరు చూపిస్తున్నప్పటికి 2 feet sir, 2 by 2 feet ఇది. ఇది వచ్చినప్పటికి వితౌట్ డోర్ వస్తుంది సార్. అందులో ఇదే మోడల్ మనకి విత్ డోర్ కావాలంటే స్టార్టింగ్ లో చూసాం కదా, అది వస్తుంది విత్ డోర్ తో.
ఒక్కసారి ఇదొకటి. Okay, with door, with door.
With door sir ఇది. అంటే మనకి కస్టమర్ ప్రొవైడ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఓకే, వాళ్ళ విషయం బట్టి మనం పైన గోపురం కూడా చేస్తాం సార్, ప్రొవైడ్ చేస్తాం.
అందుకనే ఇందాక మీరు చూసిన దానికి
సపరేట్ అయి ఉంటుందండి.
పై గోపురం కానీ ఏదైనా సరే అక్కడ
కస్టమర్ విష్.
Customer wish.
అవును సార్.
ఇది సైజ్ అండి
అది మీడియం సైజ్ వస్తుంది సార్, అంటే 2.5 by 2.5.
2.5 by 2.5.
అవును సార్.
ఇప్పుడు ఇది క్వాలిటీ.
దీనికి విత్ డోర్ కూడా ఉంటుంది, విత్ డోర్ ఉంటుంది, వితౌట్ డోర్ ఉంటుంది.
ఓహో, ఓకే. ఇప్పుడు ఇవి ఐటమ్స్ అయితే బాగానే ఉంది, మరి కొద్ది రోజులు అయ్యేసరికి మట్టి పట్టేసి మా ఇంట్లో పాడైపోతుంది కదా.
అవును సార్. అది మీరు అంటే ఇయర్లీ వన్స్ ఫెస్టివల్స్ టైంలో ఒక్కసారి పేపర్ కొట్టి పాలిష్ చేయించుకుంటే సేమ్ కొత్త పీస్ లాగే ఉంటది సార్. అంటే మనం పాలిష్ కి గ్యారంటీ అనేది ఉండదు, కానీ వుడ్ అయితే లైఫ్ టైం గ్యారంటీ.
అంటే మనం ఈ ఫర్నిచర్ ఈ వర్క్ లో చాలా వరకు డస్ట్ పట్టేస్తుంది అంటారు, అది మళ్ళీ క్లియర్ అవుతుంది, రికవరీ.
అయిపోద్ది సార్, దాంట్లో ఏముండదు. మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు షాప్ లోనే ఇంకా ఓపెన్ ప్లేస్ లో మనకి ఇంతలా ఉంది కదా, ఓపెన్ ప్లేస్ లో మీరు చూస్తున్నారు అంత డస్ట్ పట్టినట్టు లేదు. మన మెయింటెనెన్స్ ని బట్టి ఉంటది.
ఇది ఒకసారి చూడండి, చాలా పెద్దగా ఉంది, 3 feet.
ఇది 3 feet sir, 3 feet with door.
అంటే హ్యాండ్ మేడ్ అంటున్నారు, మరీ కాస్ట్ ఉండే అవకాశం ఉందా?
మరీ ఎక్కువ ఏముండదు సార్, కస్టమర్స్ కి తీసుకోగలిగినంత మీడియం వాళ్ళు తీసుకోగలరు, హై రేంజ్ వాళ్ళు తీసుకోగలరు, లో క్లాస్ వాళ్ళు కూడా తీసుకోగలరు, ఎవరన్నా తీసుకోగలరు.
చూడండి సార్, మా శ్రావణ మాసం పైగా దసరా ఇవన్నీ వస్తున్నాయి. ఇక్కడ వీళ్ళు చూస్తే ఆఫర్స్ కూడానా?
ఆఫర్స్ ఉంటాయి సార్, కన్ఫర్మ్ ఆఫర్స్ ఉంటాయి సార్. మీకు రెగ్యులర్ టైం వచ్చినప్పటికి 10% డిస్కౌంట్ ఉంటుంది. అదే ఫెస్టివల్స్ టైం వచ్చినప్పటికి మీకు 10 to 30% discount ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా గోపురాలు సార్, పైన మందిరం పైన పెట్టుకోవడానికి.
ఇవన్నీ కూడా.
ఇవన్నీ 3 ఫీట్ కి వచ్చి 3 గోపురమ్స్ వస్తాయి, 2 ఫీట్ కి ఒకటి వస్తుంది, మళ్ళీ 2.5 ఫీట్ కూడా 3 గోపురమ్స్ వస్తాయి.